ఖైరతాబాద్ చౌరస్తాలో తెలంగాణ జాగృతి నేతలు ఆందోళనకు దిగారు. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవిత హాజరై బీసీ నేతలతో కలిసి రోడ్డుపై బైఠాయించి, ప్లకార్డులతో నిరసన తెలిపారు. బీసీలకు వెంటనే 42% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కావాలనే బీసీలపై రాజకీయాలు చేస్తున్నాయని ఆరోపించారు. జీవో 9 కొట్టివేసే అవకాశం ఉన్నా ఎందుకు తీసుకొచ్చారని ప్రశ్నించారు.
త్యాగాలు లేకుంటే బీసీ బిల్ వచ్చే ప్రశ్ననే లేదు. త్యాగాలు అనేటటువంటిది బీజేపీ ఎంపీల దగ్గర నుండే మొదలు కావాలి. నవీన్ ఇట్రా బిట్. బీజేపీ ఎంపీల దగ్గర నుండే త్యాగాలు మొదలు కావాలి. బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి. బీజేపీ ఎంపీలు రాజీనామా చేయడం కోసం తెలంగాణ జాగృతి కార్యాచరణ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇండ్లను కూడా మేము ముట్టడి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇయ్యాల్సినటువంటి బీజేపీ బీసీలను మోసం చేస్తుంది. అది బీసీ బిడ్డలు గమనించాలని కూడా కోరుతున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రంలో అందరూ బీసీల కోసం పోరాటం చేస్తున్నారు. మొట్టమొదటిసారి మీ కుమారుడు కూడా బీసీ బంద్ లో పాల్గొన్నారు. ఏం చెప్తారు?
ఏం లేదమ్మా, అందరం కూడా కార్యకర్తలమే, బీసీల కోసం అందరం కూడా కొట్లాడుతున్నాం. Thank you.
రానున్నటువంటి రోజుల్లో రాజకీయాల్లోకి వస్తారా కుమారుడు?
జై తెలంగాణ. జై తెలంగాణ. Thank you.
మీరు రాజకీయాల్లోకి
ఎవరికి?